ఆ పారామెడికల్ వాళ్లను మాత్రం కొద్దిమంది డాక్టర్లు మాత్రమే కలిసి ప్రజలను కలిసి వివరాలు సేకరించే ప్రయత్నం చేశాం. కానీ సమగ్రంగా ఎక్కడ కూడా మనకు సమాచారం అందలేదు. బహుశా పౌర హక్కుల సంఘం చేసిన ఆ పరిశోధనలో కామేశ్వర్ పరిశోధన మాత్రమే అసమగ్రంగా మిగిలిపోయింది. ఈ మరణం వెనుక ఏముంది, ఏ శక్తులు దాగి ఉన్నాయి అనే దాన్ని బయటకు పెట్టాలనే ఆకాంక్షతో ఈ మరణం పైన న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ పెట్టి ఉన్నాం ప్రభుత్వం ముందు. అటు కర్ణాటక ప్రభుత్వం, ఇటు మన తెలంగాణ ప్రభుత్వం స్పందించలేదు. అది ప్రభుత్వం వైపున జరగాల్సిన ఆ వైఫల్యం అట్లాగే ఉంది. పౌర హక్కుల సంఘానికి ఎదురవుతున్న సవాళ్లులో ఇటువంటి సవాళ్లు మనకి ఇవాళ కామేశ్వర్ మరణం రూపంలో మరొక సవాలు ఎదురైంది. ఇప్పటికైనా కానీ ఆ డిమాండ్ మిగిలే ఉంది. ఎందుకు, ఏ కారణభూతం అయి కూర్చున్నది ఈయన చనిపోవటానికి? లేలేత వయసులో అప్పుడప్పుడే ఇంకా ఆదర్శ భావాలు సందర్ సంతరించుకున్న సంతరించుకుంటున్న ఆ సందర్భంలో మనకు అందకుండా పోయిన కామేశ్వర్ను మనం స్మరించుకోవటం స్మరించుకోవటానికి నాకు ఈ వేదిక మీద నేను ఇన్ని సంవత్సరాలుగా రావాలని మొదటిసారి వచ్చానేమో కానీ మొదటి సంవత్సరం కానీ ఆ తర్వాతి సంవత్సరాలు రాలేకపోవటం, పనుల్లో పడి సారి వాళ్ళు నన్ను ఇక్కడ పిలిచి గౌరవించటం అనేది ఇదొక గొప్ప సందర్భం. మరొక్కసారి కామేశ్వర్కు ఘనమైన నివాళులు అర్పిస్తూ శర్మసారు, జ్యోతి, కొడుకు లాంటి అల్లుడు, భావన, వీళ్ళందరూ ఇలాంటి ఘటనలు కుటుంబాలలో సంభవించినప్పుడు తట్టుకొని నిలబడగ గలగాలని ఒక ఆదర్శంగా నిలబడ్డారు. మీకందరికీ సానుభూతిని వ్యక్తపరుస్తూ ఆ ఆశయాన్ని అట్లే కొనసాగించాలని, మీరు ఏ దృఢ చిత్త శుద్ధితో నిలబడ్డారో అట్లాగే నిలబడాలని, ఎక్కడ కూడా కృంగిపోకుండా సార్ మా సంస్థలో మరింత దృఢంగా ఈ కన్నీటి కొడను తుడిచే పనిలో ఆయన నిమగ్నం కావాలని, మరింత గట్టిగా రావాలని నాకు ఇంతకుముందే చెప్పాడు. ఇంటికి మారిన తర్వాత చాలా స్థలం ఉంది సార్. ఇవాళ పౌర హక్కుల సంఘం అంటే, ఇవాళ ఉద్యమాలంటే, మరీ ముఖ్యంగా నక్సలైట్ ఉద్యమాలంటే బెదురు బెదురుగా చూస్తున్నారు.
మనతో ఉద్యమాలు ఉధృతంగా ఉన్నంత ఫ్రెండ్షిప్ ఇప్పుడు చేయటం లేదు. మనల్ని చూస్తే పారిపోయే సందర్భం ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫ్యాసిజం కల్పించి ఉంది. ప్రజల పక్షాన నిలబడ్డ మేధావులందరినీ నిన్నగాక మొన్న ఆర్మీతో ఆర్మీ సైన్యాన్ని ఉద్దేశించి మాట్లాడతాడు. ఇక్కడ ఉన్నవాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ అడవుల్లో ఉన్న వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం, కానీ అదొక్కటే కాదు, దేశంలో సమాజంలో బహిరంగంగా అర్బన్ నక్సలైట్లు ఉన్నారు. అర్బన్ నక్సలైట్ల భరతం పట్టాలని చెప్పి ఒక ఆల్అవుట్ యుద్ధాన్ని ప్రకటించి ఉన్న నేపథ్యంలో ఇవాల్టి సమాజం ఆ కూడలిలో కొనసాగుతూ ఉంది. మన కళ్ళెదుట జనవరి ఒకటి నుంచి మొదలుపెట్టి ఈనాటి వరకు దాదాపుగా అమాయకపు ఆదివాసీలను, మావోయిస్టులను దాదాపుగా రెండు వందల యాభై మందిని పొట్టన పెట్టుకున్న సందర్భం. దాన్ని గనుక మనం స్పందించకుండా ఉంటే మన పక్కన ఉన్న నల్లమల అడవి మొత్తం బూడిదయ్యే ప్రమాదం ఉంది. దానికోసమే కదా ఆయన ఇంతకాలంగా పోరాడుతూ ఉన్నాడు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఆ అటవీ ప్రాంతాలన్నీ బూ బూడిద పాలై బుగ్గి పాలై మనిషికి ఇవాళ మన ఢిల్లీ పోయినా బ్రీతింగ్ ప్రాబ్లం అయి కూర్చున్నది. ఆ చెట్లు లేకపోతే, ఆ వాతావరణం లేకపోతే ఆక్సిజన్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది అనేది సమస్యగా పరిణమించిన ఈ సందర్భంలో మన కుటుంబాల నుంచి వచ్చిన ఈ డాక్టర్ల అవసరం మనకి ఎంత ఉండేదో ఒకసారి ఆలోచించండి. అటు దిశగా మనం ఒక్కసారి దృష్టి మన వృత్తుల్లో మనం ఉంటూనే ఎందుకిట్లా ఈ సమాజం, ఈ పాలకులు ఎటువైపు పోతున్నారు, విధ్వంసమే అభివృద్ధిగా ఎట్లా వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. మైలారం గుట్టలో ఆ గుట్టని వాళ్ళు విధ్వంసం చేయటానికి మొత్తం యంత్రాంగం అంతా, యంత్రాలంతా దిగి ఉన్నాయి. ఆ గుట్ట మీదనే జీవితాలు కొనసాగుతున్నాయి. ఒక్కరి అభివృద్ధి కోసం అక్కడ నివసిస్తున్న పది గ్రామాల జీవితాలను విచ్ఛిన్నం చేసే దీన్ని మనం అభివృద్ధి అని ఎట్లా అంటాం? హస్దేవ్ అడవుల్లో లక్షలాది చెట్లను నరికివేస్తున్నారు. ఛత్తీస్గఢ్ మొత్తం దండకారణ్యం, దండకార అరణ్యం అనే మాట లేకుండా ఇవాళ బావులు, ఓపెన్ బావులు ఎట్లయితే చరిత్రలో అసలు కనబడకుండా చరిత్రలో కలిసిపోయాయో, చెట్లు అంటే ఏంటో అర్థం కాని పరిస్థితి రాబోతుంది. ఒక్కొక్కరము సిలిండర్ బాక్సులు ముక్కు కాడ మోయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఆ పరిస్థితులు ను తట్టుకోవడం కోసం, అలాంటి పరిస్థితులు రాకుండా ఉండటం కోసం లక్ష్మణ్ శర్మ సారు ఉద్యమంలో ఒక ధీరోదాత్తుడుగా ముందుకొచ్చి ఆయన కుటుంబంలోంచి వచ్చిన సాయి కూడా ఆయన లెగసీని కంటిన్యూ చేస్తాడు అనుకున్న సందర్భంలో మనకు లేకపోవటం, పూరించటం ఎట్లా అంటే మన కుటుంబాల్లోంచి అటువంటి సాయి ప్రసాదులను తయారు చేయాలని చెబుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.